ఏప్రిల్ ఐదు నుండి పద్నాలుగు దాకా జరిగే సామాజిక ఉద్యమకారులైన మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవన్ రామ్ల జయంతుల జయప్రదం చేయడంతో పాటు వారి స్ఫూర్తితో సమస్యల పరిష్కారానికై ఉద్యమించాలని కాటికాపరుల సంఘం రాష్ట్ర నాయకులు ఎండి ఆనందబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్జి కృష్ణ పిలుపునిచ్చారు. గురువారం కోడుమూరు పట్టణంలోని సంత మార్కెట్ వద్ద ఉన్న సిఐటియు కార్యాలయంలో శ్మశానంలో గుంతలు తీసి పూడ్చే కాల్చే కాట్ కాటికాపర్ల సంఘం ఎస్సీకేఎస్ మండల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఆ సంఘం మండల నాయకులు ప్రకాశం అధ్యక్షతన జరిగిన సమావేశం ఉద్దేశించి వారు మాట్లాడుతూ, ఏ వృత్తిదారులైనా తమ పనిని కొంతవరకు ఆపగలిగే పరిస్థితి ఉంటుందేమో కానీ కడుపులు నింపకపోయినా కాటికాపర్ల వృత్తి మాత్రం ఆపే పరిస్థితి ఉండదన్నారు. అలాంటి వృత్తిని ప్రభుత్వాలు నేటికి ఒక వృత్తిగా గుర్తించలేదంటేనే దాని పట్ల కొనసాగుతున్న వివక్షత మనకు అర్థమవుతుందన్నారు. అనంతరం ఎస్జీకేఎస్ నూతన మండల అధ్యక్షులుగా ఈశ్వరయ్య, కార్యదర్శిగా ప్రకాశం, కార్యదర్శి వర్గ సభ్యులుగా రామాంజనేయులు, బాబు ఈశ్వరయ్య, జి గిడ్డయ్య, రాజు, నడిపి వెంకటస్వామిలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కేంద్ర ప్రభుత్వం శాఖలో విధులు నిర్వహిస్తూ పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు పెన్షన్ ఇవ్వాలని నిరసన. కర్నూలులో ఓ వివాహ వేడుకకు హాజరైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తండ్రి ఆశయ సాధనకు అనుగుణంగా కళాకారులను ప్రోత్సహిస్తూ షెడ్డును నిర్మించిన తనయుడు. అంగరంగ వైభవంగా చౌడేశ్వరి ఉత్సవాలు.